హలో వ్యూవర్స్, నమస్కారం అండి. Welcome to my channel classy attire. ఈరోజు అయితే మన వీడియోలో మనము ఇక్కడ మనము బ్లౌజ్ అంతా కుట్టేసుకున్నామండి. అయితే బ్యాక్ ఓపెను పెట్టుకొని ఉన్నాము. తర్వాత అందులో మనము లేస్ వేసేసుకునేసి మొత్తము నెక్ అంతా డిజైన్ చేసేసుకున్నామండి. ఇంకా ఓపెన్స్ మాత్రమే మిగిలినాయి. ఇక్కడ చూడొచ్చు మీరు. ఈ ఓపెన్స్ ఇప్పుడు నెక్కులంతా కంప్లీట్ అయిపోయినాక మనం ఒక్కొక్కసారి లేస్ వేసుకుంటాము, ఒక్కొక్కసారి హెమ్మింగ్ చేసుకొని ఉంటాము, ఒక్కొక్కసారి అయితే పైపింగ్ కూడా చేసుకొని ఉంటామండి. అలా చేసుకున్నప్పుడు ఈ నెక్కులు ఎలా కుట్టుకోవాలని ఈ వీడియోలో చూద్దామండి.
ఈ double Patti single Patti ఎలా వేసుకోవాలి అంటే,
ఇక్కడ మన పట్టీల కంటే ఒక వన్ ఇంచ్ కానీ ఒకటిన్నర ఇంచు కానీ ఎక్స్ట్రా పట్టీ తీసుకోవాలండి. డబుల్ పట్టీకి అయితే ఒక టూ ఇంచెస్ తీసుకోవాలి. అది సింగిల్ పట్టీలకైతే ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకోండి. ఇక్కడ double Patti మనం చూస్తున్నామండి. దీనికి ఖచ్చితంగా లైనింగు మెయిన్ క్లాత్ రెండు పెట్టుకుంటామండి. ఎందుకంటే తాళ్ళు కుట్టుకుంటాం కాబట్టి దీనికి ఈ పట్టీకి చుట్టూ అటాచ్ చేసేసుకోండి. కొత్త వాళ్ళైతే ఈ విధంగా మనము కుట్టేసుకున్నామంటే మనకు రెండు పట్టీలు కదలకుండా ఉంటాయండి. ఇలాగా టోటల్గా మొత్తము చుట్టూ ఒక కుట్టు వేసేసేయండి. కుట్టు వేసేసి మిగతా ఎక్స్ట్రాస్ అంతా కట్ చేసేసుకోండి.
డబుల్ పట్టీకైతే ఖచ్చితంగా ఇలా మెయిన్ క్లాత్ ఉండేటట్టు చూసుకోండి. దీన్ని ఇలా పెట్టేసి దీన్ని ఈ ఎడ్జిలో అండి, ఈ ఎడ్జిలో ఇలా మర్చేసుకోండి. తర్వాత ఇక్కడ కూడా ఇలా మర్చేసుకోండి. ఇక్కడ స్టిచ్ వేసేయండి. ఇలా నీట్గా తీసేసేయండి. చూడండి, నీట్గా వచ్చేస్తుంది. ఇక దీన్ని ఇలా ఒక సింగిల్ మడత, తర్వాత ఒక డబుల్ మడత అండి. ఇలా పెట్టేసి ఈ అడుగున కూడా ఇలా మడిచేసి ఇలా పెట్టుకోవాలండి. ఇది ఖచ్చితంగా మనము ఇక్కడ కుట్టుకున్నాం కదండి ఫస్ట్ కుట్టు, ఆ కుట్టు మీదనే ఇది పెట్టేసి ఇలా కుట్టేయాలి. ఈ చివర్లో ఇలా సూది దించేసి ఇలాగా కుట్టేసేయండి. పైన ఇంకొక స్టిచ్ వేసేయండి. లోపల వేస్టేజ్ కదలకుండా ఉంటుంది.
double Patti ఇలా వేసేసామండి. చూడండి నీట్గా వచ్చేసింది. అలాగే single పట్టీకి అయితే మామూలు క్లాతే చాలండి, దాన్ని మనకి మెయిన్ క్లాత్ అవసరం ఉండదు. అందుకు
ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ వెడల్పుతోటి మన పట్టీ కంటే ఒక వన్ ఇంచ్ కానీ, బాగా కుట్టుకోగలిగితే ఒక వన్ ఇంచ్ ఎక్కువ తీసుకున్నా పర్వాలేదండి. కొత్తగా న్యూ కొత్తగా కుట్టుకునే వాళ్ళైతే ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోండి. దాన్ని కూడా ఇక్కడ చూపించినట్టు పెట్టుకోండి.
ఇలా మర్చేసుకోండి. ఈ కింద కూడా కాస్త ఇలా మర్చేసుకోండి. పైనుంచి ఇలా స్టిచ్ వేసేయండి. ఇలా వేసుకున్న తర్వాత చూ ఇలాగా పెట్టేసుకోండి. మీకు ఇంకా నీట్గా రావాలంటే ఇది ఇలా పెట్టేసుకునేసి కొత్త వాళ్ళైతే కాస్త ఇక్కడ కూడా ఇంకొక స్టిచ్ వేసేయండి. లేదంటే దీన్ని ఇలా సింగిల్ మడత మడిచేసి ఇలా మడిచేసి కుట్టేసుకోవచ్చండి. చూడండి, ఇంకా సింగిల్ ఫోల్డ్ వేసేసి ఇలాగా డబుల్ ఫోల్డ్ వేసేయండి, కుట్టేసుకోండి. ఇలా పెట్టుకునేసి ఇలా కుట్టేసేయండి, ఇటు వేయండి. చూడండి ఇలా నీట్గా వచ్చేస్తుంది మనకు. ఈ లేసు ఈ లేసు ఒకలాగే వచ్చేస్తుంది. అంతేనండి. ఈ విధంగా వేసుకోండి, నీట్గా వస్తుంది. ఈ విధంగా double Patti single Patti వేసుకోవచ్చు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ హిట్ చేయండి. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు కాస్త సపోర్ట్ చేయండి. Thank you for watching.